ఫ్రెండ్స్, ఈ విధంగా మనం kitchen నిర్మించుకుంటే కనుక తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఒకవేళ మనం వుడ్ వర్క్ లాంటివి చేపించుకుంటే కనుక బడ్జెట్ అయితే పెరుగుతుంది. ఈ వీడియోలో స్టార్టింగ్ మేము kitchen రూమ్ ప్లాస్టింగ్ దగ్గర నుంచి ఈ విధంగా వర్క్ చేసామనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఇంకా kitchen రూమ్ మనం నిర్మించుకున్నప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవి ఏందనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. kitchen ప్లాట్ఫామ్ నిర్మించినప్పుడు మనం ఎంత హైట్ తీసుకోవాలి, కాన్కి కాన్కి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి, అలాగే kitchen సంబంధించిన కబోర్డ్ మనం ఏ విధంగా నిర్మించుకోవాలి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా వర్క్ చేయడానికి ఎంత ఖర్చు అయిందనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఈ kitchen రూమే కాకుండా బెడ్రూమ్ సంబంధించి ఇంకా హాల్ సంబంధించి కబోర్డ్స్ వర్క్ అయితే చేశాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చూడకుంటే కనుక చూడండి, మన ఛానల్ అయితే ఉన్నాయి. ఈ kitchen రూమ్ పొడవు వచ్చేసి 12 అడుగులు, వెడల్పు వచ్చేసి 7 అడుగుల 6 ఇంచులు. ఇందులో మనం కబోర్డ్ తీస్తాము. నెక్స్ట్ ఇందులోనే kitchen ప్లాట్ఫామ్ కూడా తీయటం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ kitchen రూమ్ సంబంధించి కబోర్డ్ అయితే చూద్దాము. పైనుంచి కిందికి సెల్ఫ్స్ కొలతలు వచ్చేసి ముందుగా కబోర్డ్ సంబంధించిన కాన్స్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి 12 ఇంచులు తీసుకున్నాము, తర్వాత 15 ఇంచులు తీసుకున్నాము, తర్వాత 16 ఇంచులు తీసుకున్నాము, తర్వాత 18 ఇంచులు తీసుకున్నాము. టోటల్ కబోర్డ్ పొడవు వచ్చేసి 6 అడుగులు. మధ్యలో సెంటర్కి ఒక సెల్ఫ్ అయితే వేసాము. 3 అడుగులు 3 అడుగులు చొప్పున 2 కాన్ లెక్క తీసుకున్నాము. మనం డోర్స్ పెట్టించుకున్నప్పుడు సమాంతరంగా ఇవైతే రావడం అయితే జరుగుతుంది. కబోర్డ్ లోతు వచ్చేసి 18 ఇంచులు తీసుకున్నాము. ఇక్కడ రూమ్ సైజుని బట్టి ఈ లోతు అయితే తీసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి ప్లేస్ ఉందంటేనే కబోర్డ్ లోతు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, 18 ఇంచుల వరకు తీసుకోవచ్చు. లేదంటే 1 ఫీట్ నుంచి 14 ఇంచులు, 15 ఇంచులు, 16 ఇంచుల లెక్క కూడా మనం తీసుకోవచ్చు లోతు. మెయిన్గా మనకి kitchen ప్లాట్ఫామ్ సంబంధించి ఇక్కడ కొలతలు చూపిస్తున్నాం కదా, ఇవి ఖచ్చితంగా ఒకటే కొలత అయితే ఉండాలి. 2 అడుగుల లెక్క ఉండొచ్చు, 3 అడుగుల లెక్క ఉండొచ్చు, 4 అడుగుల లెక్క, 6 అడుగుల లెక్క ఉండొచ్చు ఇవి. లేదంటే కనుక మనకి నెక్స్ట్ వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు బాస్కెట్స్ వస్తాయి కదా వీటిలో, అప్పుడైతే మనకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అవి మనం పెట్టించుకోవాలంటే కనుక ఇవి తీసివేసి మరలా కట్టించి మరలా ప్లాస్టింగ్ చేపించడం జరుగుతుంది. ముందుగానే ఈ జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలి. దక్షిణ వైపు ఉన్న కాన్ వచ్చేసి 24 ఇంచులు తీసుకున్నాను. తర్వాత కట్టకి కట్టకి మధ్యలో కార్నర్ గ్యాప్ ఉంది కదా, అక్కడ గ్యాస్ బండ్లు అయితే వస్తాయి. అవుట్ సైడ్లో మనం గ్యాస్ బండ్లు బయట పెట్టుకుంటే కనుక నో ప్రాబ్లం, ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ ఇక్కడే మనం పెట్టుకుంటే కనుక ఈ రెండు కట్టల మధ్యలోంచి ఒక 15 ఇంచుల గ్యాప్ అయితే ఇచ్చాము.
మనకి గ్యాస్ బండ మందం వచ్చేసి వెడల్పు వచ్చేసి ఒక అడుగు అయితే ఉంటుంది. ఒక 15 ఇంచుల వరకు మనం తీసుకుంటే కనుక ఫ్రీగా లోపలికి గ్యాస్ బండ అయితే వెళ్ళటం అయితే జరుగుతుంది. ఒక 3 నుంచి 2 బండ్ల వరకు మనం ఇందులో పెట్టుకోవచ్చు. తర్వాత 2 కాన్స్ ఉన్నాయి కదా, 2 కాన్స్ కూడా 3 ఫీట్ల లెక్క తీసుకున్నాము. ఒక 3 ఫీట్లు ఇచ్చి మళ్ళీ ఒక కట్ట కట్టాము సెంటర్ బేస్ కావటానికి. ఇంకొక 3 ఫీట్లు గ్యాప్ ఇచ్చి సింక్ అయితే తీసుకోవడమే జరిగింది. సింకు పొడవు వచ్చేసి 2 అడుగులు, వెడల్పు వచ్చేసి 18 ఇంచులు. దక్షిణం వైపు ఉన్న ప్లాట్ఫామ్ వెడల్పు వచ్చేసి 16 ఇంచులు తీసుకున్నాము. తూర్పు వైపున ఉన్న ప్లాట్ఫామ్ వెడల్పు వచ్చేసి 22 ఇంచులు తీసుకున్నాము. రెండు కూడా 2 ఇంచులు చొప్పున మనకి తర్వాత పెరుగుతాయి గ్రానైట్ మనం వేపించుకున్నప్పుడు, గ్రానైట్ లేదా టైల్స్ వేపించుకున్నప్పుడు. ఇంకా ఇంకొకటి మెయిన్గా మనకి ఉత్తరం వాల్కి kitchen ప్లాట్ఫామ్కి టచ్ కాకుండా మధ్యలో 4 ఇంచులు గ్యాప్ ఇచ్చాము. మనం 2 ఇంచులు గ్యాప్ ఇచ్చుకున్నా సరిపోతుంది. ప్లేస్ని బట్టి మనం తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అది. అయితే మనం టచ్ కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ kitchen ప్లాట్ఫామ్ హైట్ వచ్చేసి 32 ఇంచులు తీసుకున్నాము. కిందన మనం టైల్స్ వేసుకుంటే కనుక 2 ఇంచులు పైకి లేస్తుంది. నెక్స్ట్ ప్లాట్ఫామ్ పైన మనం టైల్స్ లేదా గ్రానైట్ వేసుకున్నా కానీ ఇంకొక 2 ఇంచులు పైకి అయితే లేస్తుంది. మొత్తం టోటల్గా 32 ఇంచులు మాత్రం మనకి మిగిలైతే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక కబోర్డ్ నిర్మించి kitchen ప్లాట్ఫామ్ ఈ విధంగా నిర్మించాలంటే సుమారుగా 18,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. kitchen రూమ్లోనే మనకి వర్క్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనం వుడ్ వర్క్ చేపించుకుంటే కనుక చాలా అంటే చాలా ఖర్చు అవుతుంది. మన బడ్జెట్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల రూపాయల వరకు కూడా మనం పెట్టుకోవచ్చు. మన బడ్జెట్ని బట్టి ఉంటుంది. చిమ్నీ దగ్గర నుంచి బాస్కెట్స్ ఇంకా చాలా రకాల వర్క్స్ అయితే మనం చేపించుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏ వర్క్ చేపించుకున్నా ముందుగా ఇవన్నీ చేపించుకోవాలంటే కనుక మనం కొలతలకి ఖచ్చితంగా గ్యాస్ కట్టల దగ్గర నుంచి ప్లాట్ఫామ్ హైట్, వెడల్పులు ఇవన్నీ కూడా ముందుగా వర్క్ అయితే చేపించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమాత్రం మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ హౌస్ టోటల్గా లోపల వర్క్ అయితే చేసాము, కంప్లీట్ చేసాము. ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తాను. kitchen దగ్గర నుంచి బెడ్రూమ్స్, కబోర్డ్స్, అలాగే హాల్ సంబంధించి మొత్తం టోటల్గా లోపల వర్క్ ఎంతవరకు అయిందనేది ఏ విధంగా చేస్తున్నది పూర్తిగా అయితే చూడొచ్చు. Thank you so much. Kitchen room full work process అయితే చూడండి. Thank you so much.